Hi friends, welcome back to S9 Textile. So ఈరోజు S9 టెక్స్టైల్లో లాస్ట్ టైం వీడియోలో 150 శారీస్ పెట్టాం కదా, అవైతే అయిపోయినాయి. మళ్ళీ బేల్ అయితే వచ్చింది 150 రూపీస్ శారీస్. సో చూడండి, ఇవన్నీ 150 శారీస్ అనమాట. సో మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. చూడండి, మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలి. పర్ శారీ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. పెట్టుబడి శారీస్కి అయితే సూపర్ అంటే సూపర్గా అయితే ఉంటాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా హెవీగా అయితే ఉంటుంది. చూడండి, ఇది క్వాలిటీ ఎంత బాగుందో నేను జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. ఇది చూడండి, క్వాలిటీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి ఎంత బాగుందో. సో అన్నీ కూడా విమల్ బ్రాండెడ్ శారీస్ అయితే వస్తాయి. ప్రతి దాని మీద కూడా విమల్ అనే ముద్ర అయితే ఉంటుంది. ఆ ముద్ర ఉంటే ఏంటంటే క్వాలిటీ అనేది నెంబర్ 1గా అయితే వస్తుందన్నమాట. సో చూడండి, నేను తీయకుండా ఒక్కొక్క చీర కూడా నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇలా చూపిస్తే ఇది చూడండి, వర్క్ వచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. 2 కలర్స్ వచ్చింది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూడండి చూడండి, క్వాలిటీ వచ్చేసి అయితే నెంబర్ 1గా అయితే ఉంది. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. బ్లౌజ్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. పెట్టుబడి శారీస్కి అయితే సూపర్గా అంటే సూపర్గా సేల్ అయితే ఉందన్నమాట ఈ శారీస్. లాస్ట్ టైం వీడియోలో ఆ బేల్ అయితే తెప్పించాము, ఆ శారీస్ అయితే అయిపోయాయి. మళ్ళీ ఇంకా కావాలన్నారు, సో వాళ్ళ కోసం అయితే మళ్ళీ తెప్పించేసాం 150 శారీస్. మినిమం 10 శారీస్ అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా అయితే తీసుకోవాలి. సో చూడండి, ఇవే కాకుండా మన దగ్గర కాస్ట్లీ శారీస్ కూడా ఉంటాయి. 200 శారీస్, అలా 250 శారీస్, జారా శారీస్. చూడండి, ఇవి ఇలా కాస్ట్లీ శారీస్ కూడా ఉంటాయి. ఇలా ఇవి కూడా ఆల్రెడీ బుక్ అయిపోయాయి అనమాట. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట క్వాలిటీ వచ్చేసి. ఇలా మన దగ్గర high range saris and 3 piece dresses and party wear dresses and చూడండి లెగ్గిన్స్, జెగ్గిన్స్ అండ్ పట్టు శారీస్ ఇవాళ ఇలా అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి. సో క్రిస్టమస్ సందర్భంగా, పండగ ఆఫర్ సందర్భంగా సో ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్కే ఉన్నాయి. మన S9 టెక్స్టైల్లో నైటీలు కూడా ఉంటాయి. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో చూడండి, డ్రెస్సెస్, పార్టీ వేర్ డ్రెస్సెస్ వచ్చేసి కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంటాయి. సో మరో వీడియో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. చిన్న షార్ట్ కోసమే చేశాను వీడియో. సో ఈ రోజు వీడియో అయితే చూసారు కదా. సో మరో video cotton saris, Kalamkari saris, Kalamkari georgette saris కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మరో వీడియో అయితే మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. ఈ 150 రూపీస్ శారీస్లో క్వాలిటీ ఎలా ఉంటుంది, లెంత్ అనేది తక్కువ వస్తుందా అని చెప్పేసి చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. సో లెంత్ అయితే 5.5 ఎబోనే ఉంటుంది, దానికంటే తక్కువైతే ఉండదు. అంతవరకు అయితే మన S9 textile నుంచి గ్యారంటీ అయితే ఇస్తాను. సో ఇంకొకటి ఏంటంటే ఇలా విమల్ బ్రాండ్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఇలా విమల్ బ్రాండే వస్తాయి. ఇవి బ్రాండెడ్ శారీస్ అండి. సో వీటిలో బ్లౌజ్ ఉంటే ఉంటుంది, లేకుంటే లేదు. కాబట్టి మనం అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం, అంతేగాని క్వాలిటీ అనేది నెంబర్ 1గా అయితే ఉంది. సో నేను మీకు ఆ డౌట్ క్లారిటీ చేయటానికి ప్రతి బండిల్లో కూడా ఒక్కొక్క పీస్ అయితే నేను చూపిస్తాను క్లారిటీగా, మీరు సెలెక్ట్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. సో ఇలా బండిల్స్ అయితే ఉన్నాయి దేనికి అదైతే. సో ఒక్కొక్క బండిల్ కూడా నేను మీకు విడివిడిగా చూపిస్తాను. ఇప్పుడు ఈ బండిల్ అయితే చూద్దాము. 1 by 1 piece అయితే చూడండి మీరు. ఇప్పుడు అమ్మాయి 1 by 1 వేస్తూ ఉంటుంది చూడండి. అలా ఓపెన్ చేయొద్దు. సో ఇలా అయితే వేయి చాలు, మళ్ళీ మనకి ఫోల్డింగ్ ఇంత టైం అంత పెద్ద వీడియో అయిద్ది. సో చూడండి ఇలా వేస్తున్న 1 by 1 చూసుకోండి. ఇది 10 పీస్ వేస్తాను ఇప్పుడు. ఈ బండిల్లో వచ్చే 10 మాత్రం ఇలా ఉంటాయి. ఈ బండిల్లో చూడండి ఒకదాన్ని మించి ఒకటైతే ఉంది. సో అన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో చూడండి, ఇది మనం లాస్ట్ టైం వీడియోలో ఆల్రెడీ బేల్ అయిపోయింది, మళ్ళీ బేల్ తెప్పించామన్నమాట. సో చూడండి క్వాలిటీ అనేది ఎంత స్మూత్ ఉందో. అసలు 150 రూపాయలకి బ్లౌజ్ పీస్ కూడా రావటం లేదు. అలాంటిది ఇలా జెరీ బార్డర్ వచ్చిన శారీ ఎక్కడి నుంచి వస్తుంది? 5.5 మీటర్ చూడండి ఎంత క్లాసీ లుక్ అయితే ఉన్నాయో ఈ బండిల్లో వచ్చేసి. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి కలర్స్ వచ్చేసి కూడా హైలైట్ కలర్స్ అయితే ఉన్నాయి అన్నమాట చూడండి. సో ఇవి 10 పీసెస్ అయితే అయిపోయినాయి. ఈ బండిల్ అయితే అయిపోయింది అనమాట. సో మరో బండిల్ చూద్దాం ఇప్పుడు. సో ఇవైతే త్వరగా అయితే అయిపోతున్నాయి, బుక్ చేసుకోండి. ఇంకో బండిల్ అయితే ఓపెన్ చేసాము, ఇంకో 10 పీసెస్. ఆ బండిల్లో వచ్చే శారీస్ అయితే ఇదనమాట. ఇది 1 వేయమ్మా, 1 by 1 వేసేసే దానిపైన. సో ఆ బండిల్లో వచ్చే కలర్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ ఇలా అయితే వస్తాయి అన్న ఇది ఒక బండిల్ అన్నమాట. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్వాలిటీ అనేది నెంబర్ 1గా అయితే ఉంది. నేను అందుకనే పర్టికులర్గా మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను. చూడండి చాలా క్లారిటీగా అయితే ఉన్నాయి అన్నమాట శారీస్ వచ్చేసి. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ క్వాలిటీ అయితే ఎక్కడా కూడా మీరు కాంప్రమైజ్ అవ్వద్దు. ప్రతి దానికి విమల్ బ్రాండ్ అని మాత్రం వస్తుంది ఖచ్చితంగా. సో ఈ బండిల్లో కూడా ఇవి 10 అయితే అయిపోయాయి. సో మరో బండిల్ చూద్దాం. సో మరో బండిల్ అయితే చూసాము. ఆ బండిల్లో కూడా చూడండి రాణి కలర్ పింక్ అండ్ బ్రాసో వచ్చిందండి. అసలు ఎక్కడ వస్తుందండి బ్రాసో, 150కి రానే రాదు. సో చూడండి ఆ బండిల్లో వచ్చేసి ఇవైతే కలర్స్ హైలైట్ ఉంటాయి. ప్రతి బండిల్లో కూడా కలర్స్ అండ్ శారీస్ హైలైట్ అయితే ఉన్నాయి. నేను జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత బ్యూటిఫుల్గా కలర్స్ అయితే ఉన్నాయో. సో వీడియో లెంది అయిపోతుంది కాబట్టి శారీ ఓపెన్ అయితే చేయటం లేదు, చెయ్యం కూడాను. సో 150కి ఏం వస్తున్నాయి దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది, కొన్నిటికి బ్లౌజ్ కూడా వస్తాయి అలా. సో చూసుకోండి, నేను అదే చెప్తున్నా, అందుకని పర్టికులర్గా బ్లౌజ్ అనేది లేదనే చెప్తున్నా. కానీ ఉంటే ఉండొచ్చు, వీటిలో కొన్నిట్లో బ్లౌజ్ కూడా ఉండొచ్చు. ఇదైతే ప్లెయిన్ శారీ వచ్చేసింది, కస్టమైజేషన్ కూడా సూపర్గా ఉంటుంది ఈ బండిలు తీసుకున్న వాళ్ళకి. అండ్ కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ అంటే సూపర్గా అయితే ఉన్నాయి, ఒకదాన్ని మించి ఒకటి కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇది కూడా బండిల్ అయితే అయిపోయింది. దీనిలో 10 శారీస్ కూడా అయిపోయాయి. ఈ బండిల్లో కూడా మరో బండిల్ చూద్దాం. సో మరో బండిల్లో చూద్దాం. మరో బండిల్లో 10 పీస్ వచ్చేసి చెప్పాను కదా. వావ్, అసలు ఈ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. నేను జూమ్ చేసి కూడా చూపిస్తాను చూడండి. శారీ క్వాలిటీ కానీ నెంబర్ 1గా ఉంది. 150కి ఏమొస్తుంది, బ్లౌజ్ పీసే రావట్లే నా మొహం కానీ. ఎయ్యి ఎయ్యి తొందరగా వేయి. సో చూడండి ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది.
సో చూడండి, రెడ్ కూడా బాగుంది. అండ్ చూడండి వైన్ కలర్ అండ్ బ్లూ కాంబినేషన్లో. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వైలెట్ అండ్ లేస్ కూడా వచ్చింది దీనికి. ఇలా మనకి ప్రతి దానిలో కూడా హైలైట్ కలర్స్, హైలైట్ శారీస్ అయితే ఉన్నాయి. ప్రతి బండిల్ అయితే కంపల్సరీ 10 పీసెస్ బండిల్ అయితే కంపల్సరీ అయితే తీసుకోవాలి. మనకి అన్నీ కూడా విమల్ బ్రాండెడ్ శారీసే వస్తాయి. చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది పికాక్స్ వచ్చేసి కూడా. సో చూడండి, ఇది కూడా బాగుంది, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో అండ్ స్మూత్నెస్ ఉన్నాయి అనమాట. శారీస్ ఏంటంటే చాలా స్మూత్నెస్గా ఉన్నాయి. సో మరో బండిల్ కూడా చూద్దాం. సో చూడండి, ఇది కూడా ఎంత హైలైట్గా ఉందో శారీ వచ్చేసి. దీనిలో కూడా బ్లౌజ్ ఉందండి, మనకు పర్టికులర్గా చూడాల్సిన అవసరం అయితే లేదు, బ్లౌజ్ అయితే కనిపిస్తూ ఉంది. సో వేయమ్మ వన్ బై వన్ స్పీడ్గా వేయి, వీడియో లెంది అయిపోతుంది. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆరెంజ్ కాంబినేషన్లో. నేనే ఇలా వన్ బై వన్ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు పర్టికులర్గా క్వాలిటీ అనేది అర్థమవుతుందిలే అని చెప్పేసి వన్ బై వన్ చూపిస్తున్నాను. బండిల్కి వచ్చేసి 150 అంటే అవి బాగుండవేమో, అవి ఎలాగున్నాయో అని చెప్పేసి అనుకొని ఆలోచించేవాళ్ళు చాలామంది అంటే చాలామంది ఉన్నారు. మనం ఎక్కువ డబ్బులు పెడితే మంచిది వస్తుంది అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసమే నేను పర్టికులర్గా వీడియో చేసి వన్ బై వన్ ఇలా చూపిస్తున్నాను. సో చూడండి, అన్నీ కూడా highlight colour and quality smoothness and అన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి. 150కి ఎక్కడా కూడా రావు, ఓన్లీ మన S9 textile మనది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. సో అందుకని ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నాం. మరో బండిల్ అయితే చూద్దాం. మరో బండిల్లో కూడా చూడండి ఎంత హైలైట్ ఉంది ఈ శారీ. వావ్, ఇది కట్టుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఆ బండిల్లో ఇది చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా హైలైట్ అయితే ఉంది. సో చూడండి, ఇది కూడా బాగుంది, ఇది కూడా చాలా హైలైట్గా అయితే ఉంది. సో ఇది చూడండి, వావ్, ఇది డిజైన్ వచ్చేసి పింక్ కాంబినేషన్లో చూడండి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఇవి. అయ్యమ్మ. సో ఇది కూడా బాగుంది. ప్రతి ఒక్క చీర కూడా హైలైట్గా అయితే ఉందండి. ఒకదాన్ని మించి ఒకటైతే హైలైట్ అయితే ఉన్నాయి అన్నమాట శారీస్ వచ్చేసి. సో ఈ పింక్ చూడండి ఎంత సింపుల్గా అంటే సింపుల్ డిజైన్ అయితే ఉంది, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్వాలిటీ అసలు ఈ క్వాలిటీ అయితే రానే రాదు, ఎక్కడా కూడా రావు. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ బండిల్లో 10 శారీస్ కూడా అయిపోయాయి. చూడండి ఇది కూడా బాగుంది చాలా. అన్నీ కూడా విమల బ్రాండెడ్ శారీసే వస్తాయి. మరో బండిల్ చూద్దాం. సో విమల బ్రాండెడ్లో మరో బండిల్ అయితే చూద్దామండి. చూడండి చాలా హైలైట్ ఉంది. ఇది వైట్ చెంగు అనుకుంటా, లేదు ఇది బ్లౌజ్ అయి ఉండొచ్చు. ఆల్ ఓవర్ శారీ కూడా చాలా బాగుంటే చాలా నీట్గా అయితే ఉంది. కొన్నిటికి బ్లౌజెస్ వచ్చాయండి, కొన్నిటికి రాలేదు. సో అందుకని అన్నిటికీ రాలేదనే చెప్తున్నా నేను. సో చూసుకోండి మీరు ఒకసారి. శారీస్ అయితే బిగ్ శారీస్ ఉంటాయి అన్నీ కూడాను. సో 5.5 ఎబోనే ఉంటాయి శారీస్ వచ్చేసి.
సూపర్ ఉంది సారీ.
అవును, వావ్!
వావ్,
నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. ఇది కట్టుకుంటేనా సూపర్గా ఉంటుంది అసలు. సో చూడండి, అన్నీ ప్రతి ఒక్కటి కూడా మాకు నచ్చాయండి. కాకపోతే బండిల్లో నుంచి అసలు మాకు ఇవి సేల్ కూడా చేయాలనిపించట్లేదు. సో చూడండి, ఇది అయితే ఈ అసలు 150 లాస్ట్ టైం మేము 200 పీసెస్ తెప్పించాం బేలు. సో అయిపోయాయి, మళ్ళీ కూడా అడిగారు. సో వాళ్ళ కోసం మళ్ళీ కూడా తెప్పించాం. అది ఇంకా బాగుంది అసలు. ఆ కలర్ కాంబినేషన్ చూడు, వావ్! ఇది చూడండి అసలు ఈ జెరీ బార్డర్ వచ్చి ఇవి ఎక్కడొస్తాయండి 150కి అసలు? ఇవి మార్కెట్లో అయితే 700 ఉన్నాయి ఈ శారీస్. అసలు ఈ జెరీ బార్డర్ వచ్చేసి కానీ ఇవి ఏముంది, ఎటు మనం బ్లౌజ్ ఆపోజిట్లో వేసుకుంటున్నాం. ఒకవేళ బ్లౌజ్ లేదనుకోండి వేరే బ్లౌజ్ కొనుక్కొని కూడా వేసుకోవచ్చు. ఈ శారీస్ అంత నీట్గా మనం కట్టుకుంటే 1000 రూపీస్ శారీలా ఉంటుంది అసలు ఇది. సో మరో బండిల్ కూడా చూద్దాం. సో చూడండి, ఇప్పుడు వేసే బండిల్ ఇంకా హైలైట్ ఉంది అసలు. ఈ శారీ అసలు ఈ క్వాలిటీ చూడండి, అసలు ఈ క్వాలిటీ వావ్, అసలు ఎంత బాగుంది అనుకున్నా. అసలు ఎక్కడ వస్తున్నాయి ఈ 150కి అసలు? ఇవన్నీ కూడా రేట్ ఎక్కువ ఉన్నాయి. నాకు మైండ్ బ్లూయింగ్గా ఉంది. వన్ పీస్ ఇలా ఓపెన్ చేసి మీకు చూపిస్తుంటే బండిలోంచి, ఎందుకంటే ఇప్పటి వరకు మేము అసలు ఓపెన్ చేసి చూడలేదనమాట. బండిల్ కట్టేసి అంతే ఇచ్చే సేల్ చేసేసాం లాస్ట్ టైము. ఇప్పుడు మాత్రం మీకు పర్టికులర్గా క్వాలిటీ ఎలా ఉంటుందని ఆలోచించుకుంటున్నారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇలా బండిల్ ఓపెన్ చేసి నేను పెడుతున్నాను అనమాట. అంటే మీకు క్వాలిటీ అర్థమవుతుంది, కలర్ అర్థమవుతుంది. సో అందుకని చెప్పేసి ఇలా బండిల్ ఉప్ప తీసేసి స్మూత్ ఉంది అసలు.
వావ్, చాలా స్మూత్గా ఉంది.
కలర్ కూడా ఇంగ్లీష్ కలర్ అసలు ఇది. వావ్, అసలు ఇది కట్టుకుంటే బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే సూపరు. వెయ్యి ఇంకో వెయ్యి. ఇది కూడా బాగుంది, ఆరెంజ్ వచ్చేసి చెక్ ప్యాటర్న్లో. ఇది అసలు ఫ్రాక్కి సూపర్గా ఉంటుంది అసలు ఇది. సో చూడండి, ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో బ్లూ ఈ కలర్ కూడా బాగుంటుంది కడితే దీని లుక్ వేరుంటుంది అసలు.
వావ్, ఈ కలర్.
అన్నీ కూడా విమల్ బ్రాండెడ్ శారీసేనండి. సో చూసారు కదా ఈరోజు ఈ బండిల్ శారీస్. ఇంకా 4 బండిల్ అయితే ఉన్నాయి. వీడియో లెందీ అయిపోతుంది, సో అవి కూడా గబగబా చూపించేస్తాను. సో మరో బండిల్లో కూడా చూద్దాం శారీస్ వచ్చేసి. చూడండి, ఇది కూడా హైలైట్ అయితే వచ్చింది శారీ వచ్చేసి. నేను జూమ్ అయితే చేసి చూపిస్తున్నాను మీకు. బ్లౌజ్ కూడా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. సో చూడండి, ప్రతి ఒక్క శారీ కూడా అన్నీ విమల్ బ్రాండెడ్, అన్నీ కూడా హైలైట్లో అయితే ఉన్నాయన్నమాట శారీస్ వచ్చేసి. సో ఇది కూడా గ్రీన్ కలర్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో ఇది కూడా బాగుంది. ఇది కూడా కింద ఇలా బార్డర్ వచ్చి సాటిన్ వచ్చింది, కింద సాటిన్ బార్డర్ వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది అండ్ డీసెంట్ లుక్ అయితే ఉందన్నమాట. సో ఇది కూడా బాగుంది కలర్ వచ్చేసి. సో అండ్ ఎల్లో కాంబినేషన్లో కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇది డిజైన్ ఇలా వస్తుంది. అయ్యో ఇదేంటి పోయింది చూడు. ఇది డిజైన్ ఇలా వస్తుంది అండ్ విమల బ్రాండెడ్ ఇది కూడాను. సో అది కూడా వేయమ్మ, అది కూడా బాగుంది చాలా. సో ఇది కూడా గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో చూసారు కదా ఈ బండిల్లో 10 శారీస్. సో ఇది చూడండి, ఇది చాలా బాగుంది అసలు. ఇది చూడు పైన బాగుంది చాలా.
సో మరో బండిల్ అయితే చూద్దాం. సో మరో బండిల్ అయితే చూద్దాము. చూడండి, ఇది కూడా చాలా హైలైట్ ఉంది. సో వైలెట్ కలర్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే బ్లాక్ కాంబినేషన్లో వావ్, ఇది చాలా బాగుంది అసలు. వా, ఇది చూడు బార్డర్ ఇలా వచ్చింది. నేను ఇంకా పైనుండి శారీ అంతా ఇదే అనుకుంటున్నా, కానీ ఇలా వస్తుంది శారీ అంతా కూడా. చాలా బాగుంది ఇది కూడా శారీ వచ్చేసి. సో చూడండి, ఇది కూడా పింక్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఇది కూడాను. అండ్ ఇది కూడా బాగుంది, ఎల్లో వచ్చేసి. ప్రతి ఒక్కటి కూడా ఒకదాన్ని మించి శారీ ఒకటైతే ఉందండి. సో చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి కూడా మనం షివర్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. సో చూడండి, ఇదేంటి దీనిలో అసలు ఎన్ని శారీస్ అన్ని డార్క్ కలర్స్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట కలర్ కాంబినేషన్ వచ్చేసి. సో చూడండి, ఇది కూడా బాగుంది కలర్. ప్రతి ఒక్క శారీ కూడా హైలైట్ అయితే ఉంది ఇందులో వచ్చేసి. ఇందులో ఏంది అన్ని శారీస్ కూడా హైలైట్ అయితే ఉన్నాయి. సో మరో బండిల్ కూడా చూద్దాం. సో చూడండి, అసలు ఇది క్వాలిటీ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది. అసలు పట్టుకుంటే చాలా స్మూత్గాను అసలు విమల బ్రాండెడ్లో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందండి.
చాలా స్మూత్ ఉంది.
సో ఈ బండిల్లో శారీస్ కూడా అయితే చూద్దాము. సో ఎల్లో కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో చూడండి, ఇది కూడా బాగుందన్నమాట. ఈ బండిల్లో వచ్చిన కలర్స్ అయితే ఇవన్నమాట. సో ఇది కూడా విమల బ్రాండెడే వస్తాయి అన్నీ కూడా. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి అన్నమాట ఈ కలర్స్ వచ్చేసి. సో చూడండి, ఇది కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ వచ్చేసి చాలా అసలు క్వాలిటీ చూడండి, క్వాలిటీ అసలు ఈ క్వాలిటీ ఎలా వచ్చినాయా 150 అని ఆలోచించే విధంగా ఉన్నాయి అన్నమాట. అంత క్వాలిటీ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా హైలైట్గా అయితే ఉందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో అది కూడా, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. సో చూడండి, ఇది కూడా అండ్ గ్రీన్ అసలు రీసెంట్ లుక్ ఉన్నాయి ముందు శారీస్ వచ్చేసి.
గ్రీన్.
సో చూడండి, ఈ బండిల్లో 10 శారీస్ అయితే అయిపోయాయి. సో మరో బండిల్ అయితే చూద్దాం. సో మరో బ్యూటిఫుల్ శారీ అండి. అసలు చాలా బాగుంది అసలు శారీ వచ్చేసి. అది బయట చెంగు అనుకుంటా. ఇదిగో ఇలా వస్తుంది కింద శారీ మొత్తం ఇలా బార్డర్ వచ్చి యాపిల్ అయితే ఉన్నాయి. బ్రాసోలో ఉంది శారీ. క్వాలిటీ కానీ మీకు క్లారిటీగా అర్థమవుతుంది. వెయ్యమ్మా, ఈ బండిల్లో ఇది ఒకటి ప్లెయిన్ శారీ కూడా వచ్చింది. వెయ్యి, ఇదిగో ఇదే బండిల్లో ఇది ఒకటి ప్లెయిన్ శారీ కూడా వచ్చింది అనమాట మనకి. సో చూడండి, వెయ్యి. సో చూడండి, అసలు ఇది ఎంత బాగుందో అసలు పింక్ కాంబినేషన్లో.
వావ్!
ఇది పైట్ చెంగు, ఆల్ ఓవర్ శారీ అంతా పింక్ వచ్చేసి ఇలా అయితే వస్తుంది. అండ్ సాటిన్ ఉంది, శారీ మొత్తం సాటిన్ లాగా ఉంది చూడండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది, చాలా స్మూత్గా ఉంది ముందు అసలు. ఇవేంటంటే పెట్టుబడి పర్పస్కైనా మన పర్సనల్ యూస్కి కూడా యూస్ చేసుకోవచ్చు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు శారీస్ వచ్చేసి, ఎక్కడా దొరకవు అసలు. ఈ క్వాలిటీ మీకు అర్థం అవ్వాలని చెప్పేసి నేను పర్టికులర్గా కొంచెం లేట్ అయినా సరే 1 by 1 sari నేను వీడియో చేస్తున్నా మీకోసం. సో చూడండి, S9 textile ఇంత తక్కువ ప్రైస్కి మనకి ఈ శారీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది కలర్ కాంబినేషన్ బాగుంది. వైలెట్ కలర్కి కింద మనకి గోల్డ్ ఫినిషింగ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. సో ఇది కూడా బాగుంది. దీనిలో కూడా అన్నీ కూడా హైలైట్ శారీస్ అయితే ఉన్నాయి. అసలు దీన్ని అయితే చెప్పే పనే లేదు. అసలు ఈ బండిలు దీనికి లేస్ వచ్చి ఇది 1000 రూపీస్ ఉంటుంది శారీ మార్కెట్లో. ఇందులో బ్లౌజ్ కూడా ఖచ్చితంగా ఉంది, నేను చెప్పగలను. ఇది బ్లౌజ్ కూడా ఇది బాగుంది. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మరో బండిల్ అయితే చూద్దాం. సో మరో బండిల్, లాస్ట్ బండిల్ అయితే చూద్దాం. ఇది లాస్ట్ బండిల్ అండి.
సూపర్ ఉందండి.
ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి చూపించాను అన్ని శారీస్ కూడా, ఎందుకంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అని చెప్పేసి నేను కొంచెం లేట్ అయినా వీడియో చేసి మీకు క్లారిటీ కోసం పెట్టాను అనమాట. ప్రతి ఒక్కటి కూడా చూడండి. ఈ బండిల్లో అయితే శారీస్ కూడా ఇవి కూడా చాలా హైలైట్గా ఉన్నాయి. వావ్, ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. విమల బ్రాండెడ్ అయితే ఇది అసలు సూపర్గా ఉంది.
ఈ శారీ సూపర్ ఉంది.
ఇది మన ఇద్దరమే తీసేసుకుందాం సరే ఒకటి. చాలా బాగుంది అసలు ఈ శారీ వైలెట్ వచ్చేసి.
ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్.
అవును బాగుంది, చాలా బాగుంది. అది కూడా ఇది కూడా ఖచ్చితంగా దీనిలో కూడా బ్లౌజ్ వచ్చిందని నా డౌట్.
వావ్!
అయితే మనం అన్నీ చూడం కానీ 150కి ఏమొస్తుందని చెప్పేసి అన్నీ మేము బండిలు ఓపెన్ చేసి అయితే చూడను. ఖచ్చితంగా కొన్నిట్లో బ్లౌజులు వచ్చాయండి, ఎందుకంటే మాకు శారీ వెయిట్ అసలు అర్థమైపోతుంది. చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి కానీ మాకేంటంటే బ్లౌజ్ వచ్చిన దాంట్లో ఆటోమేటిక్గా అర్థమైపోతాయి. సో చూడండి అసలు ఈ శారీ ఏంది, వావ్, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు ఈ శారీ.
ఇది చూడండి మేడం ఎంత వెయిట్ ఉంది.
వావ్, చాలా అంటే చాలా బాగున్నాయి అసలు. సో అసలు ఇది చూడు వర్క్ వచ్చింది అసలు, సన్నది ఎంబ్రాయిడరింగ్. అసలు ఇది క్వాలిటీ చూడు, బ్లౌజ్ కూడా వచ్చింది.
బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదిగో బ్లౌజ్.
అవును బ్లౌజ్ కూడా వచ్చింది. అసలు ఇది క్వాలిటీ చూడు. ఏమండి మీరు 150 అని పెట్టుబడికే యూజ్ చేసుకోవద్దు, మీరు పర్సనల్ యూజ్గా తీసేసుకోండి. ఇది చాలా బాగున్నాయి. మార్కెట్లో మనకు సింగిల్ శారీ కావాలంటే 500 ఎబో ఖచ్చితంగా ఉంటుంది. అంతవరకు నేను చెప్తాను. అందులో విమల బ్రాండెడ్ ఈ క్వాలిటీ లైట్ వెయిట్ మనకి ఎక్కడా కూడా రావండి. మాది మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర డైరెక్ట్గా తీసుకొస్తాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి మేమైతే ఇవ్వగలుగుతున్నాము. సో ఇందులో కూడా ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం. సో ఈ బండిల్లో ఇది లాస్ట్ బండిల్ అండి. లాస్ట్ బండిల్ చాలా హైలైట్ ఉంది అసలు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో అది కూడా బాగుంది చాలా. అసలు క్వాలిటీ ఏంది అంత బాగుంది అసలు. ఇది చూడండి క్వాలిటీ చూడండి ఎంత అంటే ఎంత బాగుందో క్వాలిటీ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ప్రతి ఒక్క శారీ కూడా. సో ఇది లాస్ట్ బండిల్ అండి. లాస్ట్ బండిల్ కూడా చాలా హైలైట్ అయితే ఉంది. సో చూసేసాం కదా, ఉన్న బండిల్స్ అన్నీ కూడా మనం చూపించేసాము. సో మరో వీడియోతో మరో బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు కూడా మీకు ఇలాంటి డిస్కౌంట్లు అనేవి దొరుకుతూనే ఉంటాయి మన S9 textile. మరో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి.